అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున జరుపుకునే శ్రీ దత్త జయంతి విశేషాలను తెలుసుకుందాం. అత్రి మహాముని అనసూయ దంపతులకు త్రిమూర్తి అంశతో జన్మించినటువంటి వరపుత్రుడే శ్రీ దత్తాత్రేయ స్వామి. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి జననం, ఆయన జననానికి దారితీసినటువంటి కారణాలను మనము తెలుసుకుందాం. ఒకసారి లోక కళ్యాణార్థం నారదుడు ఆడిన చతురోక్తికి లోనైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీమాతలు మహాపతివ్రత అయిన అనసూయపై అకారణంగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలను పెంచుకున్నారు. ఇందుకు కారణమేమిటంటే నారద మహర్షి అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని, భర్త పట్ల ఆమెకు ఉన్నటువంటి భక్తిభావాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుల ముందు విశేషంగా ప్రశంసించాడు. ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవులు ఈ విషయాన్ని విని అకారణంగా అనసూయ మాత మీద అసూయను పెంచుకున్నారు. అసూయ ద్వేషాలకు లోనైతే ఎంతటి దేవతలకైనా సరే దుఃఖాలు తప్పవని లోకులకి తెలియచెప్పడానికో లేక శ్రీ దత్తుని అవతారానికి నాంది పలకడానికో నారదుడు వర్ణించిన ఈ గుణగణాలు వారు మనసు నిండా దావాననంలా వ్యాపించి అనసూయ పట్ల అసూయతోటి ఒకంత కినుకతో వారి వారి పతులను వెంటనే అనసూయ ఆశ్రమానికి వెళ్లి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని ప్రార్థించారు. త్రిమూర్తులు ఎంత వారించినా పెడచెవన పెట్టారు, ససేమిరా అన్నారు. ఇక చేసేదేమీ లేక సన్యాసి వేషములు ధరించి అత్రి అనసూయ ప్రాంతమందు భూమిపై పాదం మోపారు సాక్షాత్తు ఆ త్రిమూర్తులు. ఆ త్రిమూర్తుల పాదస్పర్శకు భూదేవి పులకించింది. వృక్షాలు వారికి వింజామరలు వీస్తున్నట్లుగా తలలాడిస్తూ వారి పాదాల చెంత పుష్పాలు, పండ్లు నేలకు రాల్చాయి. నెమలి పురివిప్పి నాట్యం చేయసాగింది. లేడి పిల్లలు చెంగు చెంగున గెంతులు వేస్తూ వారి వద్దకు వస్తున్నాయి. కుందేటి పిల్లలు వారి పాదాలు స్పృశించి పునీతమవ్వాలని అడుగడుగునా త్రిమూర్తుల పాదాలకు అడ్డుపడుతున్నాయి. వన్యప్రాణుల కేరింతలతో ఆ ఆశ్రమ వాతావరణమంతా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా మారింది. ఇంత చక్కని ప్రకృతి అందాలకు ఆలవాలమైన ఈ రమణీయ వాతావరణమునందు తేలియాడుతున్న ఈ భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో! మనం కూడా చిన్నారి బాలుర వలె ఈ ముని బాలకులతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుండునో అని తన్మయత్వంతో ఆ త్రిమూర్తులు పలుకుతారు. కానీ వారికి అప్పుడు తెలియదు అదే త్వరలో నిజం కాబోతుందని. అలా మైమరిపిస్తున్న ఆ ఆశ్రమ వాతావరణం నుంచి ఒక్కసారి తెప్పరిల్లి ఇంతకీ మనం వచ్చిన మాటను మరిచి మన భార్యలకు ఇచ్చిన మాటను విస్మరించాం అని తలచి ముగ్గురు కూడా ఆశ్రమం వైపుకు పయనించారు. ఈ ఆశ్రమంలో అత్రి మహర్షి, అనసూయమాత నివసిస్తూ ఉంటారు.
అసలు ఈ అనసూయాదేవి ఎవరంటే మహా తపోబల సంపన్నుడైన కర్దమ మహర్షికి దేవహూతికి జన్మించినటువంటి కన్య. ఆమెను మునిశ్రేష్ఠుడైన అత్రి మహర్షికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. ఆనాటి నుండి ఆమె గృహస్థురాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అత్రి మహర్షికు సేవలు చేస్తూ అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ తన పతి సేవ తత్పరత చేత పొందినటువంటి పాతివ్రత్య మహిమలతో ముల్లోకాలను అబ్బురపరుస్తూ పంచభూతాలు అష్టదిక్పాలకులకు సహితం అణుకువగా ఉండేలా చేస్తున్న ఆ పతివ్రత తల్లిని దివ్య తపో తేజోమూర్తి అయిన అత్రి మహర్షిని చూసినంతనే త్రిమూర్తులు ముగ్ధులయ్యారు. ఆ సాధు పుంగవుల ముగ్గురిని చూసినటువంటి ఆ పుణ్య దంపతులు సాదరంగా వారిని తమ ఆశ్రమంలోనికి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేసి అనంతరం మీరు సాక్షాత్తు ఆ త్రిమూర్తుల వలె వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు. మీకు భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలికింది. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు భోజనానికి సిద్ధమయ్యారు. ఇక వడ్డన ప్రారంభించుటకు సమాయత్తమవుతున్న అనసూయతోటి వారు ఒక విషయాన్ని చెప్పారు. అనసూయమాత వివస్త్రయై తమకు వడ్డిస్తే తప్ప తాము భుజిస్తామని, లేకుంటే భోజనం చేయమని వారు చెప్పారు. ఆ పలుకులు విన్నటువంటి ఆ పతివ్రత తల్లికి శిరస్సున పిడుగుపడినట్లయింది. అయితే ఒక్కసారి తనను తను తమాయించుకుని తన ప్రత్యక్ష దైవమైన భర్తకు మనసారా నమస్కరించుకుంది. వెంటనే ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుంది. కపట సన్యాస రూపంలో ఉన్నటువంటి త్రిమూర్తుల గుట్టురట్టు అయింది. త్రిమూర్తులే ఆ రూపంలో వచ్చినట్టుగా ఆమె అర్థం చేసుకునింది. వారి ఆంతర్యమేమిటో గ్రహించింది. వెంటనే పెదవుల వెంట చిరునవ్వును చెక్కు చెదరకుండా, ఏమి నా భాగ్యము, ముల్లోకాలను ఏలే సృష్టి స్థితి లయకారకులైన వీరు నా ముంగిట ముందుకు యాచకుల వలె వచ్చినారా? వీరిని కనుక నేను తృప్తిపరిస్తే ముల్లోకాలను కూడా ఆనందింపచేసినటువంటి భాగ్యం నాకు కలుగుతుంది కదా అని ఆలోచిస్తూ ఒక పక్క పాతివ్రత్యం, మరోవైపు అతిథి సేవ, ఈ రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించడం ఎలాగా అని అనుకుంటూ పతికి నమస్కరించి ఓం శ్రీ పతిదేవయే నమః అంటూ కమండలోదకమును ఆ త్రిమూర్తుల శిరస్సును చల్లింది. వెంటనే త్రిమూర్తులు ముగ్గురు పసిబాలురుగా మారిపోయారు. వెనువెంటనే అనసూయలో మాతృత్వం పొంగినట్లుగా సన్యం పొంగింది. కొంగుచాటున ఆ ముగ్గురు బాలురకు పాలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. ఇంతలో ఋషికన్యలు ఋషిబాలురు కలిసి మెత్తని పూల పానుపుతో ఊయలవేయగా త్రిమూర్తులను జోలపాడుతూ నిద్రపుచ్చింది. ఇంతటి మహద్భాగ్యం సృష్టిలో ఏ తల్లికి దక్కుతుందో చెప్పండి. ఆ వింత దృశ్యాన్ని చూసిన అత్రి మహర్షి ఒక్కసారి త్రుళ్ళిపడి మరలా తేరుకుని తన దివ్య దృష్టితో జరిగినది జరగబోతున్నది తెలుసుకున్నాడు. ఈ త్రిమూర్తులు ఆశ్రమ ప్రవేశ సమయంలో వారిలో వారు ఆశ్రమ వాతావరణానికి తన్మయత్వంతో పలికినటువంటి పలుకులే ఈ కార్యరూపం దాల్చడానికి కారణమైంది. దీనిని బ్రహ్మవాక్కు అని అంటారు కదా అని ఆయన తనలో తాను అనుకున్నారు.
ఆ చిన్నారులు బుడిబుడి నడకలతో ఆడుతూ గెంతుతూ ముని బాలకులతో కలిసి వారి వారి కలలను పండించుకోసాగారు. మానవులకు బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలలో ఆనందంగా సాగేది ఈ బాల్యదశే కదా, మధురానుభూతిని మిగిల్చింది అని త్రిమూర్తులు ఎంతో మురిసిపోయారు. ఇది ఇలా ఉండగా లక్ష్మీ సరస్వతి పార్వతీమాతలకు భర్తల ఆచూకీ తెలియక గుబులు పుట్టింది. అంతలో దేవర్షి నారదుని వలన అత్రి మహర్షి ఆశ్రమం నందు జరిగిన వింతను వాళ్ళు తెలుసుకున్నారు. దానితో అనసూయపై ఏర్పడిన ఈర్ష్య అసూయ ద్వేషాలు ఒక్కసారిగా పటాపంచలు అయ్యాయి. వెంటనే వారి స్వస్వరూపాలతోనే అనసూయ అత్రిముని ఆశ్రమానికి చేరుకున్నాను. వారిని మునికన్యలు సాదరంగా స్వాగతించారు. ఆ సమయాన అనసూయమ్మ ఆ చిన్నారులకు పాలు ఇచ్చి ఊయలలో పరుండబెట్టి జోలపాడుతూ ఉంది. అంతలో ఆ ముగ్గురమ్మలను చూచి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారములతో సుఖాసీనులను చేసింది. పసిబాలుర రూపాల్లో ఉన్న వారి వారి భర్తను చూచుకొని పతిభిక్ష పెట్టమని కన్నీళ్లతో లక్ష్మీ సరస్వతి పార్వతి అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అయితే అనసూయ అప్పుడు మీ మీ భర్తలను మీరే గుర్తించి తీసుకుని వెళ్ళండి అని హుందాగా పలుకుతుంది. ఒకే వయస్సుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు వేసుకుని నిద్రిస్తున్న ఆ జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో ఆ తల్లులు గుర్తించలేకపోయారు. అంతటా వారు, తల్లి, నీ పాతివ్రత్య దీక్షను భగ్నం చేయాలని ఈర్ష్య అసూయ ద్వేషాలతో మేము చేసిన తప్పిదాన్ని మన్నించి మా భర్తలకు దయతో స్వస్వరూపాలు ప్రసాదించమని ప్రాధేయపడతారు. అంతా ఆ అనసూయమాత తిరిగి తన పతిని తలుచుకొని కమండలోదకమును తీయు సమయాన త్రిమూర్తులు సాక్షాత్కరించి, ఈ ఆశ్రమవాస సమయమునందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే మిన్నగా పుత్రవాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. మీకు ఏం వరం కావాలో కోరుకోమని ఆ అత్రి మహర్షి అనసూయాదేవిని అడిగారు. అప్పుడు నాయనలారా, ఈ పుత్ర వాత్సల్య భాగ్యాన్ని మాకు మీరంతట మీరే ఇచ్చినారు, కానీ అది మాకు శాశ్వతంగా ఉండేలాగా అనుగ్రహించండి అని వరం కోరుకున్నారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ విష్ణు బ్రహ్మ అంశాలతో దూర్వాసుడు, దత్తాత్రేయ మరియు చంద్రుడిగా జన్మించవలసిందిగా వరమడిగింది. ఊయలలోని ఆ బాలురు అత్రి అనసూయలకు బిడ్డలై కొంతకాలం పెరిగిన తర్వాత బ్రహ్మ శివుడు కూడా వారి వారి అంశాలను దత్తనారాయణునికే ఇచ్చివేశారు. అప్పటి నుండి ఆ స్వామివారు శ్రీ దత్తాత్రేయ స్వామిగా అవతారం స్వీకరించారు. ఇది దత్తాత్రేయ స్వామి జననం వెనుక ఉన్నటువంటి కారణం. అంతటి మహానుభావుడు దత్త జయంతి పూజను మనము ఎంతో ఘనంగా జరుపుకుంటాం. ఇప్పుడు దత్త జయంతి పూజా విధానం ఏమిటో మనం చూద్దాం.
దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం లేదా సముద్ర స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజలను జరిపిస్తారు. జప ధ్యానాలకు ఈరోజు అత్యంత ప్రాముఖ్యాన్ని ఇస్తారు. దత్తాత్రేయుని యోగ మార్గాన్ని తాము కూడా అవలంబిస్తామని అందరూ సంకల్పించుకుంటారు. దత్త చరిత్ర, gurucharitra, అవధూత గీత, జీవన్ముక్త గీత, sripada vallabha చరిత్ర, శ్రీ nrusimha saraswati చరిత్ర, షిరిడి saibaba చరిత్ర, శ్రీ దత్త దర్శనం వంటి గ్రంథాలను ఈరోజు పారాయణ చేయడం వలన ఎంతో ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీనే. సాయం వేళలో భజనలు జరిపిస్తారు. మహబూబ్నగర్ జిల్లాలోని kurupuram, తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం sripada vallabha అవతారానికి సంబంధించినటువంటి ప్రదేశాలు. అలాగే కర్ణాటకలోని గుల్బర్గాలో ఉన్నటువంటి gangapur దత్తక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. అలాగే avadhootha dattapeetham వారి ఆధ్వర్యంలో కూడా ఎన్నో దత్తాత్రేయ ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో కూడా దత్త జయంతి రోజు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతిపాత్రమైనటువంటి కుక్కలకు సజ్జబూరలు, అలాగే వాటికి ఇష్టమైన ఆహారం పెట్టడం కూడా అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అలాగే ఈరోజు గురు చరిత్రను పారాయణ చేయడం కూడా విశేషంగా భావిస్తారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే మనం జీవితంలో ఏది సాధించాలన్నా సరే గురువు యొక్క మార్గదర్శకత్వం ఎంతో అవసరం. మానవులను భక్తి మార్గంలో నడిపించి మోక్ష సాధకుడిగా తన గమ్యం చేరుకోవడానికి గురువు అవసరం ఎంతో ఉంటుంది. అందుకే మనందరం కూడా గురుభక్తిని పెంచుకుందాం, దైవాన్ని చేరుకునేటువంటి మార్గాన్ని సుగమం చేసుకుందాం. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. శ్రీ గురుభ్యో నమః.